శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివధ గోత్రభోస్య గోత్రోద్భవాయ కనకనోల్ల గోత్రభోస్య యజమాని నామధేయస్య శకుంతలా నామధేయస్య భాగ్యలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలిత ఫలితస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథ అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు హరిచంద్రారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు శకుంతల గారు, భాగ్యలక్ష్మి గారు మరియు వారి కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవెల్లలా వినట్లు కోరుకుంటూ, కీర్తిశులు హరిచంద్రారెడ్డి గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథ అభాగ్యులకు ఆకలి తీర్చి కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.